హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా సండే వచ్చిందంటే అందరి ఇంట్లో కూడా మనకి ప్రత్యేకించి వెరైటీస్ రెడీ అవుతాయి, అలాగే రెసిపీస్ ఎక్కువ ఉంటాయి, పని కూడా ఆడవాళ్ళకి అలాగే ఉంటుంది. అయితే నేను మొన్న అడిగిన ఆన్సర్కి వాళ్ళైతే ఒకరైతే నాకు కామెంట్ పెట్టారనమాట. పున్నమికి పూత అమావాస్యకి ఆరగింపు అనేది కామెంట్ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అది తేనెపట్టు. అలాగే పద్మ నాగూర్ వ్లాగ్స్ అని చెప్పేసి నాది ప్రతి ఒక్క దానికి కామెంట్ పెడతారు, అలాగే లైక్ కొడతారు, ప్రతి దానికి సపోర్ట్ చేస్తారనమాట. ఏ వీడియో చూడదని ఉండదు ఆమె, ప్రతి ఒక్క వీడియో కూడా చూస్తారు. నాకు అలా కామెంట్ పెట్టి వీడియోస్కి అలా ఎంకరేజ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకనే మీకు వీడియోలో కూడా మధ్యన షేర్ చేశాను. దానికి నిన్న అడిగిన దానికి ఊరంతటికి ఒకటే దుప్పటి అనే దానికి మాత్రం ఎవరు అయితే ఆన్సర్ చేయలేదు. అది ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్లో మీకు ఆన్సర్ అనేది చెప్తాను అనమాట. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్లో ఏంటంటే, ఇంక ఉదయాన్నే కాస్త ఇంకా సండే వచ్చిందంటే బద్ధకం ఫస్ట్ వస్తుంది, ఆ తర్వాత మనం లేస్తాం అనమాట. సండే రోజు బద్ధకం చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఈరోజు నేను ఎప్పుడూలాగా 4:30కి కానీ 5కి అయితే లేగలేదు, దగ్గర దగ్గర 7:30కి 7కి అనుకుంటాను లేచాను. అంటే ఎప్పుడూలాగే 4:30కి మెలకు వచ్చినా లెగాలా వద్దా లెగాలా వద్దా అని ఆలోచించి మొత్తానికైతే 7కి అయితే లేచాను. ఇంక లేచిన వెంటనే నిన్న అన్ని పనులు చేసుకోవడం వల్ల పెద్దగా పని అయితే ఏం లేదు. అంటే లేచి టీ పెట్టుకొని మామూలుగా పూజ అది చేసుకొని టిఫిన్స్కి అవి రెడీ చేసుకోవడం అనమాట. ఇంక ఈరోజు ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే మా వాడి నోట్లో ఫస్ట్ ఉండి టిఫిన్ ఏం చేద్దాం అంటే, సండే వచ్చిందంటే వాళ్ళ డాడీ ఏంటంటే పిల్లలు ఏది తింటారో లేదంటే నేనేం తింటానో కనుక్కొని తెస్తారు, ఎందుకంటే అందరూ ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి. ఇంకా ఉదయం లేవగానే వాళ్ళ డాడీ కంపల్సరీగా పిల్లలకైతే అడుగుతారు మీరు ఏం తింటారని చెప్పేసి. ఇంకా మా వాడు ఇంకా నోరు తెరిస్తే ఒక్కటే ఒక్క టిఫిన్ ఉంటుంది, నోటి ముందు చెప్తాడనమాట. ఏంటి అంటే పూరి కానీ పునుకులు కానీ, ఫస్ట్ ప్రిఫరెన్స్ పునుకులకే ఇస్తాడు. పునుకులు అంటే అంత పిచ్చి అన్నమాట. అప్పటికప్పుడు పునుకులు ఎలా రెడీ అయిపోతాయండి, మనకి ఇంట్లో దోస పిండి అయినా ఉండాలి, ఇడ్లీ రుబ్బైనా ఉండాలి. లేదు మైసూర్ బోండా చేయాలన్నా కూడా టైం చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అది 4 అవర్స్ ఇలా నానాలి, చెయ్యాలి, బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది. ఇది అప్పటికప్పుడు 7:30కి అనుకుంటాను అడిగారు అతను, 8:30 9 కల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి. ఈ లోపు ఎక్కడ అవుతుంది చెప్పండి. ఇంకా అప్పటికప్పుడు అని చెప్పేసి నేను కొంచెం అదేంటంటారు వరిపిండి గోధుమ పిండితో కలిపి, వరిపిండి గోధుమ పిండి కొంచెం మైదా వేసి కొంచెం గోధుమ నూక వేసాను, కొంచెం క్రిస్పీగా రావడానికి అని చెప్పేసి వేసి పునుకులు అయితే వేసాను అనమాట. అప్పటికప్పుడు మరి ఇంకేమి టిఫిన్ చేయగలను చెప్పండి. ఇంకా ఆ పునుకులు అయితే అయిపోయి ఇంకా అక్కడితోనే అయిపోద్ది. ఆదివారం వచ్చిందంటే చాలండి, పని చేసినట్టు ఏం కనిపించదు, కానీ రోజు మొత్తం క్షణం తీరిక లేకుండా పని ఉంటుంది. ఎందుకంటే ఆ రోజే పిల్లలకి హెడ్ బాత్ చేయించాలి, గోల్ కట్ చేయాలి. చాలామంది అంటారు గోల్ కట్ చేయకూడదు సండే పూట అని చెప్పేసి, కాకపోతే వాళ్ళకి టైమింగ్ అనేది సెట్ అవ్వదు అనమాట మా పిల్లలకి. ఎందుకంటే ఉదయం 7:30 8 కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు, ఈవినింగ్ వచ్చేసరికి 5:30 అయిపోతుంది. ఇంక ఈ లోపు కొంచెం కాలు కడిగి చేసేసరికి 6 అయిపోతుంది. 6కి మరి మనం గోల్డ్ అది కట్ చేయలేమన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తప్పో ఒప్పో దేవుడిదే భారం, ఇంకా అంతంత గోల్డ్ ఉంచడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి నేను అప్పటికప్పుడు అయితే సండే రోజు అయితే కట్ చేసేస్తాను. ఇంకా అక్కడికి ఆ పని అయిపోయింది. టిఫిన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది ఏంటని అడుగుతున్నాను అనమాట. అంటే మనం ఎక్కువగా ఏంటంటే పునుకులు పిండితో చేస్తే కనుక ఎలా ఉందో అడగే అవసరం లేదు. కొత్తగా ట్రై చేసాం కదని ఎలా ఉందంటే ఇంకా అందరూ నాకు రివ్యూ ఇస్తున్నారు. మా వాడు మాత్రం వీడియోస్కి ఫొటోస్కి అస్సలు నచ్చకూడదు అనమాట. ఆ డాడీ ఎంత చెప్పినా అస్సలు ఫేస్ కూడా తిప్పడు. ఇంకా అతను మాత్రం, అతను పాప అయితే కొంచెం బాగానే సపోర్ట్ చేశారు. ఇంక ఈ లోపు అయిపోయింది. ఉదయాన్నే బట్టలు యూనిఫామ్స్ అన్నీ తడిపిస్తానండి, ఎందుకంటే ఈవినింగ్ తడపకూడదని అంటున్నారు అని చెప్పేసి. ఇంకా ఫాల్స్ కూడా నేను ఒక 6 8 శారీస్ వచ్చే ఫాల్స్ వేయమని చెప్పేసి ఇంకా అవైతే ఆ తడిపి ఆరబెట్టాను. నిన్నే తెచ్చాను, తడిపిసి అయితే ఆరబెట్టాను. ఇంకొక పక్క ఏంటంటే ఏంటి 2 వెరైటీస్ వండుతున్నావు ఏంటి అని అంటే చెప్పాను కదా ఇందాక మీకు. అతను ఏంటంటే లేచినప్పుడు అడుగుతారనమాట, పిల్లలు ఏం తింటారు నేనేం తింటానని చెప్పేసి. మామూలుగా అయితే ఆ పిల్లల కోసం నుంచి చికెన్ అయితే తీసుకొచ్చారు. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మ మేము వస్తున్నాం కదా అని చెప్పేసి నాన్న ఎక్కడో కొంచెం మటన్ ఏంటంటే వాళ్ళు ఊర్లో చేసేది తింటారు, బయట కొనేది తినరు. అలా అని చెప్పేసి మేము వస్తున్నాం కదా అని చెప్పారంట. అయితే మేము రాలేదని చెప్పేసి వాళ్ళైతే అదే మటన్ మళ్ళీ ఇచ్చి చెప్పేసిన తర్వాత వాళ్ళు రిటర్న్ తీసుకోరు కదా. వండితే అప్పుడెప్పుడో అన్నాను, ఒక వారమో 10 రోజులు అవుతుందేమో చెప్పి అతనితో మటన్ తినాలనిపిస్తుంది అని చెప్పేసి. యాక్చువల్గా నాకు ఏమి తినాలని అనిపించదు అనమాట. జస్ట్ మా అమ్మ చెప్పిన తర్వాత తింటే బాగుండు అని చెప్పేసి అనిపించింది. అయితే నేను తలకాయ తెచ్చుకుంటాను అన్నారు. సరే అని చెప్పేసి ఇంక మాకు చికెన్ అయిపోద్దులేండి అని చెప్పేసి అన్నాను. రసము అన్నం అయితే పెట్టేసాను. ఒక పక్క చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఒక పక్క మటన్ కూడా చేస్తున్నాను. అప్పటికే 12 అయిపోయింది. అంటే ఈ పని ఆ పని చేసేసరికి వీళ్ళకి హెడ్ బాత్లు స్నానాలు చేయించి అన్నీ చేసేసరికి టైం అలా గడిచిపోద్ది అనమాట సండే. దానితో లెగడం లేటుగా లెగుస్తాం కాబట్టి అస్సలు పని అయితే జరగదు. ఇంకా తీరా చూసేసరికి అది మటన్ అనమాట. మటన్ ఎందుకు తెచ్చారు మనం మటను, ఎందుకంటే 2 కర్రీస్ చాలా డబ్బులు ఎక్కువైపోతాయి, ఎందుకు తెచ్చారు అనవసరంగా అంటే ఎప్పుడో అడుగుతావు కదా, మామూలుగా అయితే నువ్వు అడగవు కదా అని చెప్పేసి తెచ్చారు. యాక్చువల్గా అయితే నేను ఏం అడగను, వాళ్ళు ఏం తింటారంటే అదే నేను కాంప్రమైజ్ అయిపోతాను. ఇంకా బుధవారం మంగళవారం కూడా అది తినవు కదా అని చెప్పేసి తెచ్చాను మటన్ అని అన్నారు. ఇంకా అప్పటికి కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే మటన్ కాస్ట్ తక్కువగా లేదు. తలకాయ అనుకోండి పర్వాలేదు, అతను మటుకు ఒక 100 రూపీస్కి 150 రూపీస్కి ఇలా వచ్చేస్తుంది. ఇంకా సరే అని తెచ్చారు కదా అని చెప్పేసి ఇంక రెండు ఉదయంకి నైట్కి ఒకటే కర్రీ. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అది కూడా మిగిలిపోద్దేమో, చాలా దగ్గరగా చేశాను కాకపోతే మిగిలిపోతుంది. మిగిలిపోతే ఫ్రిడ్జ్ ఉంది కదండి మనకి ఆపద్ధర్మంగా పెట్టుకోవడానికి, ఏది కూడా పాడవడానికి ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి అందులో బాక్స్లో వేసి పట్టేయాలి. చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ వస్తువు కూడా మనం మూత పెట్టి అస్సలు మూత తీయకుండా లేకుండా ఉన్న వస్తువు అస్సలు వాడకూడదు. ఖచ్చితంగా మూత అనేది ఉండాలి, ఏ కర్రీకైనా చట్నీస్కైనా దేనికైనా వండిన దానికైనా ప్రతిదీ మూత ఉండాలన్నమాట. ఇంకా పిల్లలైతే మధ్యాహ్నం అన్నం అయితే తినిపించాను.
అంటే బాబుకి తినిపించారు, పాప అయితే తినేసింది. ఇంకా నా సారీ ఫాల్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఫాల్స్ వేస్తూ ఇంక ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం చేయలేదండి. ఎందుకంటే ఉదయం నుంచి వంటగదిలో ఉన్నట్టే అవుతుందన్నమాట, ఎలా ఖాళీ అయినట్టే అనిపించట్లేదు. ఇంక ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం చేయను అని చెప్పేసి వాళ్ళు కనీసాను ఇంకేదైనా బయట ఏదైనా డాడీతే కానీ నేను కానీ ఏదైనా అరటిపళ్ళు ఉన్నాయి కదా తినేయండి అని చెప్పేసి, అంటే బనానా కేక్ చేద్దాం అనుకున్నాను. నాకు టైం అయితే అస్సలు సెట్ అవ్వలేదు అనమాట. అంటే మోటార్ పాడైపోవడం వల్ల కాలుతోని తొక్కడం వల్ల మిషన్ పని, అందుకే కొంచెం శారీస్ అనేది లేట్ అవుతుంది. ఎందుకంటే ఒక శాస్త్రం ఉంటుంది చూసారా, సుఖం కష్టపడితే ఏ పనైనా చేయగలం కానీ సుఖపడితే ఏదో ఉంటుంది శాస్త్రం, నాకు అది కరెక్ట్గా టైంకి గుర్తు రావట్లేదు. సుఖపడితే కష్టం మీద సుఖం రావదు, ఏదో సంథింగ్ ఉంటుందని నాకు అది ఐడియా రావట్లేదు, తెలుసుకుని అయితే చెప్తాను. అయితే నిన్నటి సామెతకి ఎవరు పొడుపు కథకి నాకు ఆన్సర్ చెప్పలేదు అన్నాను కదా, అది ఏంటంటే ఊరంతటికి ఒకటే దుప్పటి అంటే ఆకాశం అండి, అది ఇంకేమీ కాదనమాట. మీకు కూడా చాలా పొడుపు కథలు అవి తెలుస్తాయి కదండి, దానికి ఆన్సర్ తెలుసుకుని నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా నైట్ డిన్నర్కి అయితే మిషన్ పని అన్నీ ఎక్కడొక్కడ చక్కబెట్టుకుని సార్ అప్పుడే నైట్ అయిపోయింది. ఇంకా నైట్ అయిపోయేసరికి ఇంకా అంటే అక్కడ కాస్త తడిగా ఉందని చెప్పేసి పేపర్ వేసాను, లేకపోతే నీట్గా ఒత్తుకొని ఆ పైన చేసేస్తాను అనమాట. మళ్ళీ పీట వేసుకొని పాముకొని చేసుకొని అంత ప్రాసెస్ అయితే చెయ్యను. ఇంకా అక్కడ చేసేసిన తర్వాత నైట్ ఇంకా నిన్న చపాతీ అదే చికెన్ కర్రీ ఉంది కదా, ఇంకా చపాతీ అయితే చేసేసి వాళ్ళకి టిఫిన్ అయితే ఇచ్చేసాను. అతను వచ్చినప్పుడు అతను చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే ఈరోజు పొడుపు కథ అయితే ఇంకోటి అడుగుతున్నానండి. అది అంటే జీవికి పుట్టింది కానీ చలనం లేదు, అది ఏంటి? మీకు ఆన్సర్ చాలా మందికి తెలుసు, అది అందరూ రెగ్యులర్గా వాడుతున్న ఐటెం అనమాట. మీకు ఎవరికైనా తెలిసిన కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నట్టు వ్యూస్ వస్తున్నాయి కానీ దాని నేను అడిగిన పొడుపు కథకైతే మీరు కామెంట్ చేయట్లేదు అనమాట. ఒక్కసారి మీకు తెలిసి నాకు కామెంట్ చేయండి, నాకు కూడా ఒక ఇంప్రెషన్ అంటే పంపించారు, నాకు ఇక మీద చెయ్యాలి అనే థాట్ అయితే వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇది మరొకసారి అడుగుతున్నాను. జీవికే పుట్టింది కానీ చలనం లేదు, దీనికి ఆన్సర్ అయితే తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మొన్నటి దానికి నిన్నటి దానికి అయితే ఆన్సర్ అయితే చెప్పేశాను కదండి. ఇదండి ఈరోజు సండే రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం కొంచెం మోటివేషన్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. ఇక్కడికైతే ఈరోజు సభకు నమస్కారం అండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపు కూడా చాలా ఎక్కువ పనే ఉంది, మిషన్ పని చాలా ఎక్కువ ఉంది. దసరా దగ్గరకు వచ్చింది కదా, ఎక్కువ ఉంది టైం. అసలు అంటే మోటార్ పాడవడం వల్ల ఎక్కువగా పని అవ్వట్లేదు అనమాట ఫాస్ట్గా, అందుకని చెప్పేసి రేపుడు వ్లాగ్ చూద్దాం, తీయగలిస్తే చేస్తాను, లేదంటే ఎల్లుండి వ్లాగ్లోనే కలుసుకుందాం. మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకైతే పొడుపు కథ గురించి తెలుసు కదా, తెలిసి ఖచ్చితంగా ఆన్సర్ చేయండి. ఉంటానండి, బాయ్.